తండ్రి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపు కోసం కుమారుడు ఒక వార్డులో ప్రచారం నిర్వహించగా, కోడలు మామ గెలుపు కోసం మరో వార్డులో ప్రచారం నిర్వహించడం జరిగింది. మూడవసారి ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ కుమారుడు బాలసాకేత్ రెడ్డి 13వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించగా, కోడలు 20వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వీరి ప్రచారానికి ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కావలిలో వైసీపీకి అపూర్వ ఆదరణ లభించడం విశేషమని పేర్కొన్నారు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి వైసీపీకి మద్దతు తెలుపుతున్నారని ఈ సందర్భంగా వారు పేర్కొనడం జరిగింది. రాబో ఎన్నికల్లో వైసీపీ పార్టీ అభ్యర్థులు భారీ మెజార్టీతో విజయం సాధిస్తారని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, విన్సెంట్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
నమస్కారం అక్క. మిమ్మల్ని ఓటు అడిగేది ఏం లేదు అంకుల్, మీరే అందరికీ చెప్పేయించండి. అందరికీ ఒక మాట చెప్పేయించండి అంకుల్. మిమ్మల్ని అసలు అడగడం లేదు, అందరికీ చెప్పండి. వస్తామక్క. తెలియని వాళ్ళకి గుర్తు చూపించండి అక్క. రెండు ఉంటాయి ఎమ్మెల్యే ఎంపీ రెండు ఫ్యాన్ చెప్పండి.
రేపు బ్యాలెట్ కూడా ఇస్తాం, బ్యాలెట్ షీట్ కూడా ఇస్తాం.
వస్తామక్క తప్పకుండా.
మేడం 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 ఒకసారి
మీరు అందరికి కూడా ఒక మాట చెప్పి వేయించండి. సపోర్ట్ చేయండి.
వచ్చారు ఒకసారి.
మా ఈ మీకంతా ఏం ఇబ్బంది లేదు, లేదు.
Okay madam.
తప్పకుండా వేయండి చెప్పండి. ఇంట్లో రెండు ఉంటాయి ఎమ్మెల్యే ఎంపీ రెండింటికి ఫ్యాన్
తల్లి కొంచెం వెనకరా
మళ్ళీ బ్యాలెట్ పేపర్స్ కూడా ఇస్తామమ్మా, బ్యాలెట్ పేపర్ కూడా.
మేడం.
అంకుల్ కూడా చెప్పండి ఒక మాట.
అక్క. సరే.
ఎన్నికలు సంస్కారాలకి అహంకారాలకి మధ్య జరుగుతున్న ధర్మ పోరాటం.
చెప్పండి ఇంట్లో కూడా ఒక మాట, మర్చిపోద్దండి.
కావలి
Thank you.
ప్రతాపన్న మళ్ళీ రావాలి. మన ఎన్నికల గుర్తు ఫ్యాన్, ఫ్యాన్, ఫ్యాన్ గుర్తుపై మీ పవిత్రమైన ఓటును వేసి.
20వ వార్డులో ప్రచారానికి వచ్చాము. మేము మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు విన్సెంట్ అంకుల్ ఆధ్వర్యంలో వచ్చాము. ఇక్కడ చాలా అపూర్వ స్పందన లభిస్తుంది. మేము ఓటు అడిగే ముందే వాళ్ళు చెప్పేస్తున్నారు మాకు, తప్పకుండా మేము వేసేది మీ మామగారికేనమ్మా, మేము మళ్ళీ జగనన్నను తప్పకుండా గెలిపించుకుంటామని. మేము గత వారంగా కూడా ప్రచారం చేస్తున్నాము. ప్రతి చోట మాకు చాలా అపూర్వ స్పందన లభిస్తుంది. గెలిచేది తప్పకుండా మామగారు అని చెప్తున్నారు. ఇలాగే అందరి ఆశీస్సులతో మరీ మామయ్య గారు గెలవాలని, అలాగే విజయసాయి రెడ్డి గారు గెలవాలని, తప్పకుండా మన జగనన్న గవర్నమెంట్ మళ్ళీ రావాలి, మన సంక్షేమ పథకాలు అలాగే కొనసాగుతాయి.
ఇంకా కావలిపట్నం మరింత అభివృద్ధి చెందుతుంది. ఇదే మాటతో అందరినీ అడుగుతున్నాము, తప్పకుండా ఓటేసి గెలిపించాలని. వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ మనం తెప్పించుకుందాము. ఈ పథకాలు, ఈ సంక్షేమం అంతా జరగాలి. Thank you.
ఈరోజు 13th వార్డ్కి ప్రచారం కోసం వచ్చాము. ఇక్కడ అందరూ పెద్దలు, కార్యకర్తలు, మన పార్టీలో పనిచేసే వాళ్ళందరూ ఉన్నాము. ఇక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వెళ్ళేటప్పుడు అందరూ సంతోషంగా ఉన్నారు. అన్ని పథకాలు అందాయంట. రామాయపట్నం పోర్ట్ వచ్చింది, ఫిషింగ్ హార్బర్ వచ్చింది, రోడ్స్ అన్నీ శాంక్షన్ అయ్యాయి. ఈ అభివృద్ధి చూసి మా నాన్నని తప్పకుండా ఓటేస్తాము, ఓట్ వేసేది కాకుండా ఇంకా 10 మందికి చెప్పి ఓటేపేస్తామని చెప్తున్నారు. విజయసాయి గారిని ఇక్కడ ఎంపీగా ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు. జగన్ అన్ననే మళ్ళీ ముఖ్యమంత్రిగా చేపియాలి.